నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకాలం సెక్రటేరియట్కి వెళ్ళి పరిపాలన చేస్తున్నారు అనుకున్నారు అందరూ కూడా. కాదంట, అది ఆయన తాడేపల్లి ప్యాలెస్లో తన ఇంట్లో ఆ సెటప్ వేయించుకొని ఆ ప్రొజెక్టర్ దగ్గర నుంచి మొదలు పెడితే మైక్ సెట్లు, ఆ పక్కన ఉన్నటువంటి ఫర్నిచర్ అదంతా కూడా తన సొంత ఇంట్లో ఉండి తన తాడేపల్లిలో ఉన్నటువంటి నివాసం నుంచి పరిపాలన చేశారన్నట్లుగా టీడీపీ వాళ్ళు వీడియోలన్నింటినీ కూడా ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. స్పష్టంగా అరే ఇంత దారుణమా అనేటట్లు ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి చూద్దాం వీడియో. నమస్తే అండి, నేను rajak. ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయంకి వెళ్ళి, అంటే మన మంగళగిరిలో ఉంది కదా, సారీ మన అమరావతిలో ఉంది కదా, కట్టించినారు కదా, అక్కడికి వెళ్ళి సీఎం పేషీలో కూర్చుంటున్నారే అనుకున్నా. కట్ చేస్తే ఒక వీడియో బయటపడింది ఇప్పుడు. దాని ఉద్దేశం ఏంటంటే, నిన్న మంత్రివర్గ సమావేశమే ఏదో ఏర్పాటు చేసుకున్నారు ఓడిపోయిన అందరు మంత్రులతో కల్పించి. అక్కడ వింతైన విషయం ఏంటంటే, ఆయన ఇంతకు ముందు వాళ్ళతో అక్కడ మాట్లాడేవాళ్ళు మంత్రులందరితో కూడా సేమ్ విజువల్స్ అన్నీ అక్కడ కనిపించినాయి అనమాట. ఇదేంటి ఇదేంటి ఇదేంటి, ఓడిపోయిన తర్వాత అమరావతి వెళ్ళి సచివాలయంలో ఎలా కూర్చుంటారు, పరిపాలన అక్కడ నుంచి ఎలా సాగిస్తున్నారు, ప్రతిపక్ష హోదాలో ఉండని చెప్పేసి ఒక డౌట్ వచ్చింది. తీరా చూడగా ఏమి విషయం ఏంటంటే, ఇంట్లోనే దీన్నంతా ఏర్పాటు చేయించుకున్నారంట. ఇంట్లో ఎలా రియాక్ట్ అయ్యాలో అర్థం కాలే నాకైతే. ఇంట్లో అంటే ఇప్పుడు పరిపాలన మొత్తం కూడా ఈ 5 ఏళ్ళు ఆయన తాడేపల్లిలోనే ఆయన ఇంటి దగ్గర నుంచి చేసినారా? నిజంగా ఈ వార్త విన్న తర్వాత నాకైతే ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో అర్థం కాల. మన అందరికీ తెలిసిందే, ఇప్పుడు దసరా ఉత్సవాలు, ఏమైనా హిందూ సంప్రదాయానికి సంబంధించినటువంటి పండుగలు వచ్చిన నేపథ్యంలో సంక్రాంతి కానివ్వండి, దసరా కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఒక సెట్ వేస్తున్నారన్న మాట అయితే వాస్తవం, అదైతే తెలుసు నాకు. ఎందుకంటే ఆ సెట్ అప్పటికప్పుడు వేస్తూ ఉంటే దాని విజువల్స్ అన్నింటినీ కూడా ఈ ఏబిఎన్ వాళ్ళు, TV5 వాళ్ళు, వాళ్ళ రిపోర్టర్లు ఏవో కొంత బయటికి తీసుకొచ్చి పబ్లిష్ చేసేవాళ్ళు. అవునులే, టెంపుల్ కంటే ఆయన వైఫ్ వస్తారో లారో, ఎందుకంటే వాళ్ళు నమ్మేటటువంటి రిలీజన్ వేరు కాబట్టి ఇష్టాయిష్టాలు ఉండొచ్చు, ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మాత్రం అన్నింటిలో పాల్పంచుకోవాల్సి ఉంటుంది కాబట్టి అనుకున్నాను. కానీ మంత్రులతో సభలు సమావేశాలు అన్నీ కూడా ఆయన సొంత ఇంట్లో నుంచి కార్యకలాపాలు జరిపించినారా? ఈ 5 సంవత్సరాల పాటు పరిపాలన అంతా కూడా తన సొంత ఇంట్లో ఉండి చేసినారా? కేవలం అసెంబ్లీ సమావేశాలు మాత్రమే ఆడికొచ్చినారా? ఓహో, పెద్ద ప్లానింగే అంటున్నారేమో టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన వాళ్ళు. ఏం అర్థం కావట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అక్కడ chandrababu నాయుడు గారు తన అధికారంలో టైంలో 2014 నుంచి 2019 మధ్యకాలంలో కొన్ని వేల వేల కోట్లు ఖర్చు పెట్టి అమరావతిలో అన్నన్ని బిల్డింగ్లు కట్టించి ఒక్కొక్క టవర్లో ఒకే ప్లేస్లో ఒక 6-7 టవర్లు ఉంటే ఒక్కొక్క టవర్కి వచ్చేసి 12 అంతస్తులు బిల్డింగు, ఒక్క ఫ్లోర్కి వచ్చి బిల్డింగ్ మొత్తానికి వచ్చేసి 150 నుంచి 200 గదులంట.
అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలన మొత్తాన్ని కూడా ఇంటి నుండి చేసినారా? అక్కడ ఎమ్మెల్యే క్వార్టర్సు, ఎంపీ క్వార్టర్సు అన్నిటినీ కూడా ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా తన సొంత ఇంటి నుంచి చేసినారా? ఈ విషయం ఇప్పుడే జనంలోకి వెళ్తుంది, ఇప్పటివరకు ఎవరికి తెలీదు. ఏదైతే వెనకాల అది ఉంటుంది కదా బ్యాక్గ్రౌండ్, ఆ స్టిక్కర్ ఏదో ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ పీకేసినారనమాట. అంటే మన ప్రభుత్వానికి సంబంధించి సింబల్ అనమాట అది. అది పీకేస్తే ఇంతకుముందు వరకే అది మన అమరావతిలో రాజధానిలో అక్కడ ఉండి అక్కడ ఉంటున్నారేమో, ఆయన రెగ్యులర్గా వెళ్తూ వస్తా వెళ్తా వస్తా ఉంటారేమో అని చెప్పేసి అనుకుంటుంది. అక్కడ ఇంతకుముందు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు వెనకాల ఒక బిళ్ళ లాంటిది ఉండేది, అదే దీన్నే తయారు చేసి దాన్ని ఏంటంటే ఒక మార్బుల్తో దీంతో తయారు చేసినారు. అది చూడడానికి బాగుండేది, అది కనిపించడం మాయమైపోయింది, పీకేసినారేమో అనుకున్నారు. అయితే ఇంతకాలం ఒక స్టిక్కర్ వచ్చింది, అది మన ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ముద్ర. ఓ ఓకే, వెళ్తున్నారు, పరిపాలన అంతా అక్కడే జరుగుతుంది అనుకున్నారు. కట్ చేస్తే ఈ రోజున ఆ స్టిక్కర్ ఏదైతే ఉంటుందో దాన్ని పీకేశారు. ఆ స్టిక్కర్ వరకు పీకేసిన తర్వాత వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అటుపక్క ఇటుపక్క మొత్తం చూస్తేనేమో సేమ్ బ్యాక్గ్రౌండ్. అదేవిధంగా ఆ మైక్లు, మైక్ సెట్లు ఇప్పుడు ఎక్కడైనా సీఎం పేషీలో మాత్రం అవి ఉంటాయి అన్నమాట. ఆ మైక్లు, మైక్ సెట్లు ప్రతి ఒక్క మంత్రికి ఇండివిజువల్గా ఒక సెపరేట్ మైకు, ఒక ప్రొజెక్టరు, అదేవిధంగా ఫ్రంట్ ఒక టీవీ లాంటిది, అంటే ఒక డిస్ప్లే, దాంట్లో చూసి మాట్లాడడం కానీ దానికి సంబంధించి ఉంటుంది అనమాట, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం అని చెప్పేసి. అది ఎక్కడ ఉంటుంది? సీఎం పేషీలోనో మన రాజధానిలో ఉన్నటువంటి కార్యనిర్వహణ జరిగేటటువంటి ఆఫీసులో ఉంటాయి అన్నమాట. ఎంత అర్థం కాదు ఏంటంటే ఆయన సొంత ఇంట్లో ఇదంతా కూడా మాడిఫై చేంజ్ చేసుకున్నారు. ప్రతి ఇండివిజువల్గా ఒక మైకు, అదేవిధంగా ఒక ప్రొజెక్టరు, అదేవిధంగా ఒక స్క్రీను, వెనకాల పీకేసినారు ఆ స్టిక్కరు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ముద్ర. సో లేటుగా వెలుగులోకి వచ్చినటువంటి సంఘటన అనమాట. నిజంగా ఇదంతా చూసి ఇన్ని రోజులు ఇది సచివాలయం అనుకున్నాం, కాదు కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లా, గుడి మాత్రమే సెట్టింగ్ వేశారు అనుకుందాం, సెక్రటేరియట్ను కూడా సెట్టింగ్లు వేసారా? 5 ఏళ్ళు అయితే ఇంట్లో ఉండే పాలన చేశారనేది సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న మాటలు. టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కంప్లీట్గా దీనికి సంబంధించి తీవ్రమైన స్థాయిలో ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. 5 సంవత్సరాల పాటు సెక్రటేరియట్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండి పాలన చేశారనేది ఇప్పుడు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ప్రజల్లో తీసుకెళ్తున్న విషయం.